గత 5-6 నెలలుగా తమకు వేతనాలు రావడం లేదని పంచాయతీ కార్మికులు నిరసనకు దిగారు. నెలలు గడుస్తున్నా అర్ధ ఆకలితో పనిచేస్తున్న గ్రామ పంచాయతీ కార్మికులకు ప్రభుత్వం వెంటనే వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట పంచాయతీ కార్మికులు ధర్నాకు దిగారు. ధర్నా నిర్వహించి కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించారు. కలెక్టర్ కార్యాలయంలోకి వెళ్లకుండా పోలీసులు భారీ గేట్లు పెట్టి అడ్డుకున్నా కార్మికులు వాటిని తోసేసుకుని కార్యాలయంలోకి దూసుకెళ్లారు. దీంతో కొంతసేపు ఉద్రిక్తత నెలకొంది. ధర్నా చేస్తున్న కార్మికులకు సిఐటియు నాయకులు మద్దతు తెలిపి మాట్లాడారు. ప్రభుత్వం వెంటనే పంచాయతీ కార్మికుల వేతనాలను చెల్లించాలని డిమాండ్ చేశారు. వేతనాలు రాక కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. గ్రామ పంచాయతీ కార్మికులకు గత 5-6 నెలలుగా వేతనాలు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కలెక్టర్ వచ్చి తమ సమస్యను పరిష్కరించేంత వరకు ధర్నా కొనసాగిస్తామని తేల్చి చెప్పారు. డిపిఓను వెంటనే బదిలీ చేయాలని కార్మికులు డిమాండ్ చేశారు. కలెక్టర్ కార్యాలయం ఎదుట సుమారు 2 గంటల పాటు తమ ధర్నాను కొనసాగించారు. అయినా అధికారులు స్పందించకపోవడంతో తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. ఎట్టకేలకు కలెక్టర్ కార్యాలయం అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ రెహమాన్ స్పందించడంతో తమ వినతి పత్రాన్ని ఏవోకు అందజేశారు. కలెక్టర్తో మాట్లాడి కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ఎట్టకేలకు ధర్నాను విరమించారు.
పంచాయతీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము అధికారులకు ఒకటే చెప్పదలుచుకున్నాం. గ్రామ పంచాయతీ కార్మికులు అనేక సంవత్సరాలుగా వెట్టి చాకరీ చేస్తూ ఉన్న గతంలో ప్రభుత్వం పట్టించుకోలేదు. మేము సమ్మె చేస్తున్న సందర్భంగా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ నాయకులు వచ్చి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు తీరాలంటే మనం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన 6 నెలలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్న అన్న చందంగా ఉన్నాయి. గతంలో గ్రామ పంచాయతీ కార్మికులు సమస్యలు పట్టించుకోకపోతే గతంలో ప్రభుత్వానికి పట్టినకైతే ఈ ప్రభుత్వానికి కూడా పడుతుంది అనేసి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా జిల్లా ఉన్నతాధికారి అయిన డిపిఓ గారు గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల మీద ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ ఇవ్వడం లేదు. అందుకనే ఆమె అధికారులు ఇప్పటికైనా స్పందించి గ్రామ పంచాయతీ కార్మికుల న్యాయమైన సమస్యలు, అలాగే వాళ్ళకి రావాల్సిన ఇన్సూరెన్సు, మల్టీపర్పస్ విధానం రద్దు తదితర డిమాండ్లను అన్నిటి కూడా పరిష్కరించాలనేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో గ్రామ పంచాయతీ కార్మికులందరినీ జిల్లా వ్యాప్తంగా ఐక్యం చేసి 1వ తారీఖు నుండి సమ్మె కూడా వెళ్ళడానికి గ్రామ పంచాయతీ కార్మికులము మేమందరం కూడా సన్నద్ధమవుతున్నాం అనేసి తెలియజేస్తా ఉన్నాం.